ఇక్కడ కనుక చూస్తే ఫిట్నెస్ వ్యాలిడిటీ అనేటువంటిది కూడా మనం చూడొచ్చు. ఫిట్నెస్ వ్యాలిడిటీ అనేటువంటిది కూడా మనకి ఇక్కడ కనిపించట్లేదు. రెండు వేల ఇరవై ఐదు మూడో నెల వరకు మాత్రమే ఫిట్నెస్ వ్యాలిడిటీ అనేటువంటిది కనిపిస్తుంది. మరి ఫిట్నెస్ వ్యాలిడిటీ లేనటువంటి విషయాన్ని కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. మరి ఫిట్నెస్ లేనటువంటి ఈ బస్సును కూడా ఏ విధంగా నడుపుతున్నారు అనేటువంటిది కూడా చూడాలి. ట్యాక్స్ వ్యాలిడిటీ కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకే ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకే ఉంది. పర్మిట్ వ్యాలిడిటీ మాత్రం రెండు వేల ఇరవై ఎనిమిది ఉంది. మరి ఫిట్నెస్ వ్యాలిడిటీ అనేటువంటిది రెండు వేల ఇరవై ఐదు మూడో నెల ముప్పై ఒకటవ తేదీ వరకు మాత్రమే మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి బస్సుకు సంబంధించి మరి ఫిట్నెస్ కూడా లేకుండా బస్సును నడుపుతున్నారు. అనేక ప్రైవేట్ ట్రావెల్స్ ఈ విధమైనటువంటి ఫిట్నెస్ లేకుండా దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా నడుపుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి ఇక్కడ ప్రమాదం ఏదైతే ప్రయాణికుల రక్షణ గాలికి వదిలేసి ఫిట్నెస్ లేనటువంటి బస్సులో ఈ విధంగా ప్రయాణించడం అనేటువంటిది మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అంతటి బస్సెస్ ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రాలకు ఈ విధంగా వెళ్తున్నటువంటి బస్సెస్ అనేటువంటివి ఎంత ఫిట్నెస్గా ఉండాలి, ఇవన్నీ కూడా జాగ్రత్తగా రవాణా శాఖ కూడా చూ చెక్ చేస్తూ ఉండాలి. కానీ ఇక్కడ ఫిట్నెస్ కూడా మనకు లేనట్టు కూడా కనిపిస్తుంది. దీనిపైన కూడా విచారణ జరగాల్సి ఉంది.